Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం ఒక చక్కటి healthy and tasty recipe aloo palak చేసుకోబోతున్నాం. ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో సరిపడినన్ని నీళ్లు తీసుకొని అందులో పావు చెంచా పసుపు, పావు చెంచా ఉప్పు వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు వేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన ఆలు ముక్కల్ని స్ట్రైనర్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో సరిపడినన్ని నీళ్లు తీసుకొని ఒక కట్ట పాలకూర వేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన పాలకూరని తీసి వెంటనే చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలకూర రంగు మారకుండా ఉంటుంది. పూర్తిగా చల్లారిన ఈ పాలకూరని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, కారం వేసి ఒక నిమిషం పాటు మసాలాలు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా సిద్ధం చేసుకున్న పాలకూర పేస్ట్ వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్లు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించిన ఆలు ముక్కలను వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరిగా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి, కొద్దిగా కసూరి మేతిని ఇలా నలిచి వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పాలక్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రోటీ, చపాతీ, పుల్కా కాంబినేషన్లో చాలా బాగుంటుంది. డీటెయిల్ రెసిపీ కోసం డిస్క్రిప్షన్ చూడండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sriksha's Kitchen.